రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న టిడ్కో గృహాల నిర్మాణానికి అయ్యే వ్యయాన్ని రుణంగా ఇచ్చేందుకు హడ్కో అంగీకారం తెలిపింది. ఈ మేరకు టిడ్కో అధికారులకు హడ్కో ప్రతినిధులు హామీ ఇచ్చినట్లు తెలిసింది. మొత్తంగా 5,070 కోట్లు అవసరమని అంచనా వేసిన అధికారులు సమగ్ర నివేదికను 2 రోజుల్లో హడ్కోకు సమర్పించనున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణానికి అయ్యే మొత్తం వ్యయాన్ని రుణంగా ఇచ్చేందుకు Housing and Urban Development Corporation Limited HUDCO సమ్మతం తెలిపింది. గత వారంలో 2 రోజుల పాటు టిడ్కో అధికారులతో భేటీ అయిన హడ్కో ప్రతినిధులు ఈ మేరకు హామీ ఇచ్చినట్లు తెలిసింది. ఇప్పటి వరకు టిడ్కో ఇళ్లు ఎంత మేర పూర్తయ్యాయి, ఎన్ని ఏ ఏ దశల్లో ఉన్నాయి, మొత్తం ఇళ్ల పూర్తికి ఎంత ఖర్చవుతుంది అన్న వివరాల్ని సమగ్రంగా నివేదిక రూపంలో అందించాలని హడ్కో అధికారులు కోరారు. ఇప్పటికే దీనిపై కసరత్తు పూర్తి చేసిన అధికారులు 2 రోజుల్లో మొత్తం వివరాలతో నివేదికను హడ్కోకు అందించనున్నారు. గత టీడీపీ ప్రభుత్వం 2014-19 మధ్య 3,14,000 గృహాల నిర్మాణం చేపట్టగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2019లో 52,000 గృహాల్ని రద్దు చేసింది. 2,62,000 ఇళ్లను పూర్తి చేస్తామని చెప్పి ఎన్నికల నాటికి 1,45,000 ఇళ్లనే లబ్ధిదారులకు అప్పగించింది. ఇందులో మెజారిటీ గత టీడీపీ ప్రభుత్వం హయాంలో 90% పైగా పూర్తి చేసినవే. ఇంకా 1,17,000 ఇళ్లను పూర్తి చేయాల్సి ఉంది. ఇందుకుగాను 5,070 కోట్లు ఖర్చవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు.